Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రేమ నువ్వే పార్ట్ టెన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఉసూరుమంటూ గేట్ తీసుకొని లోపలికి అడుగు పెడుతుంది పూజ. వాచ్మెన్ వచ్చి ఆమెకి కీస్ ఇవ్వడంతో ఒంటరిగా ఒక్కదాన్ని ఎలా ఉండాలి, కనీసం అప్పినైనా పిలుచుకోవాలి అనుకుంటూ సెకండ్ ఫ్లోర్లో ఫోర్త్ ఫ్లాట్ డోర్ ఓపెన్ చేయగానే ఒక్కసారిగా లైట్స్ ఆన్ అయ్యాయి. సర్ప్రైజ్ అంటూ అరుస్తారు గట్టిగా. సుందరి ఆంటీ, అప్పు, ఇంకా ఇద్దరు హోంలోనే పనిచేసే ఆయాలు, కొంతమంది పిల్లలు. వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తూ మీరేంటి ఇక్కడ అని నవ్వుతూ అడుగుతుంది పూజ. ఇదంతా రానా సార్ సెట్టింగ్ ఎలా ఉంది అడుగుతుంది అప్పు. ఏడ్చినట్టు ఉంది అనుకుంటూ లోపలికి వెళ్ళి చూస్తుంది. ఒక పెద్ద హాల్, రైట్ బెడ్రూమ్, మరో పక్కన కిచెను, చిన్నగా దేవుడి గది, చాలా పాష్గా ఫ్లాట్ విత్ ఫర్నిచర్తో. అయ్ బాబోయ్, నేను ఇక్కడ ఉండాలా, ఎంత బాగుంది ఇల్లు అనుకుంటుంది పూజ మనసులో. నమస్తే మేడం, నా పేరు మీరా. ఇక్కడ వంట పని, ఇంటి పని చేయడానికి నన్ను అపాయింట్ చేశారు. వంట అయిపోయింది, మీరు ఫ్రెష్ అప్ అయితే నేను వడ్డించేస్తాను అంది ఆ అమ్మాయి. నాకు పని మనిషా, ఇది మరి ఓవర్గా లేదు అనుకుంటూ ఓకే అంటుంది. పూజకి ఏం మాట్లాడాలో తెలియలేదు. బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తుంది. మేడం ప్లేట్ మారింది అని చెప్పాను కదా, సో గృహప్రవేశం అయిపోయింది. ఇంట్లో వంట మనిషి కూడా వచ్చింది. మీ సార్ ఎప్పుడు వస్తారు మరి అడు అంటుంది అప్పు ఇరిటేట్ చేస్తూ. ఆల్రెడీ చాలా ఇరిటేషన్లో ఉన్నాను, కొత్త ఇంట్లో మర్డర్ చెయ్యనియ్యకు అంటూ ఆంటీ రండి కలిసి తిందాం అంటుంది పూజ. ఫ్లాట్ చాలా బాగుంది, మంచి జాబ్ కొట్టావు పూజ, ఇక లైఫ్లో మంచిగా సెటిల్ అయిపోవచ్చు అంటుంది సుందరి. Thank you aunty, అప్పుని నాతో ఉండనివ్వండి ఈ ఒక్కరోజు అంటుంది పూజ. సరే అంటుంది సుందరి. అందరూ కలిసి డిన్నర్ చేస్తారు. ఆ తర్వాత బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. ఇల్లు చూసి హ్యాపీగా ఉన్న మనసులో ఏదో భయం పూజకి. ఇది కరెక్టేనా, నేను కరెక్ట్ వేలోనే వెళ్తున్నానా అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది పూజ. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళిన పూజకి మనీష్ వచ్చి సార్ వన్ అవర్ లేటుగా వస్తారు అని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. దాంతో తను రానాకి షెడ్యూల్ రెడీ చేసి కొంచెం వర్క్ ఉంటే చూసుకొని ఆ తర్వాత క్యాబిన్ మొత్తం తిరుగుతూ ఉంటుంది. అక్కడ ఒక కార్నర్లో సులోచన గారి పెద్ద సైజ్ ఫోటో ఉంటుంది. ఈమె ఎవరై ఉంటారు? ఆ రోజు మొత్తం ఫ్యామిలీని పరిచయం చేశాడు రానా సార్.
బహుశా అమ్మమ్మ గారి పెద్ద కూతురు అయ్యి ఉంటుంది అనుకుంటుంది. కంపెనీ స్థాపించినప్పటి నుంచి విక్రాంత్ రాణా టేక్ ఓవర్ చేసింది. మిగతా అవార్డ్ ఫంక్షన్స్ the అన్ని మెమరీస్ ఫొటోస్ అక్కడ ఉన్నాయి. పాత ఫొటోస్ లో రానా చాలా సన్నగా పీలగా ఉంటాడు. అప్పటికంటే ఇప్పుడే చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు సార్ అని అనుకుంటూ కొన్ని పిక్స్ తన ఫోన్ లో సేవ్ చేసుకుంటుంది పూజ. అప్పుడే సార్ వస్తున్నట్టు కాల్ వస్తుంది పూజకి. వెంటనే ఫైల్ తీసుకొని సార్కి ఎదురుగా వెళ్తుంది. Six feet height, six pack body, face లో అదో రకమైన ఆకర్షణ. ముఖ్యంగా కళ్ళు, వాటిని చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది. Blue colour suit, white shirt, చేతిపైన కోటు వేసుకొని షర్ట్ పై బటన్ విప్పుతూ స్టైల్గా నడిచి వస్తూ తన కళ్ళతో ఆమె కళ్ళలోకి చూస్తున్నాడు. అతని కళ్ళు అల్లరిగా నవ్వుతున్నాయి. బాబోయ్, ఈ కళ్ళకి ఈ మనిషికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనుకుంటుంది పూజ మనసులో. రానా దగ్గరికి రాగానే గుడ్ మార్నింగ్ సార్ అంటూ ఆయన వెనకాలే క్యాబిన్లోకి వెళ్తుంది పూజ. టుడే షెడ్యూల్ ప్లీజ్ అంటాడు రానా. తను చదివి వినిపిస్తుంది. అందులో ఒక అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసేసి వేరేది యాడ్ చేస్తాడు. రానా ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటే వెళ్ళి కాఫీ తెస్తుంది పూజ. కాఫీ కప్పు తీసుకుంటూ దూరంగా వెళ్తానని దగ్గరగా వస్తావే అని అడుగుతాడు చిలిపిగా కళ్ళలోకి చూస్తూ. దూరం నుంచి కూడా తెలిసిపోతుందా నేనేమి అనుకున్నానో అని అడుగుతుంది అమాయకంగా. ఉమ్ తెలిసిపోతుంది, ఇప్పుడు ఏం చేద్దాం అని ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టి అడుగుతాడు రానా. అతని ఫేస్ కి అడిగిన స్టైల్ కి నవ్వొస్తుంది పూజకి. ఆ నవ్వు మళ్ళీ చూడాలి అనిపించేంత అందంగా ఉంది. రానా అలాగే చూస్తూ ఉండిపోతాడు. అది గమనించి సర్దుకొని మళ్ళీ వర్క్ చేసుకుంటూ కూర్చుంటుంది పూజ. పూజ చెయ్యికి ఒక ఫైల్ ఇచ్చి టూ అవర్స్ తర్వాత అండ్ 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 హోటల్ కి స్టార్ట్ అవ్వు, అక్కడ ప్రాజెక్ట్ టెండర్ ఉంది, నేను వేరే వర్క్ పై వెళ్తున్నాను, ఆ వర్క్ కంప్లీట్ అవ్వగానే నేను అటు నుంచి వచ్చేస్తాను, ఇది చాలా ఇంపార్టెంట్ ఫైల్, జాగ్రత్తగా తీసుకొని రా అని పూజాకి చెప్పి వెళ్ళిపోతాడు రానా. కరెక్ట్ గా టూ అవర్స్ తర్వాత పూజ ఫైల్ తీసుకొని బయలుదేరుతుంది. అంతలో ట్రాఫిక్ జామ్ అవుతుంది. క్లియర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది మేడం అంటాడు డ్రైవర్.
అవతల టెండర్కి టైం అవుతుంది, ప్రాజెక్ట్ మిస్ అవుతుంది. ఏం చేయాలో అర్థం కాదు పూజకి. అటూ ఇటూ చూస్తూ ఆలోచిస్తూనే ఫైల్ తీసుకొని కారు దిగుతుంది. మనీష్ ఏంటి ఇంకా రాలేదు పూజ, డ్రైవర్ కాల్ చేయి, టెండర్ టైం అయిపోతుంది అన్నాడు రానా. ఓకే సార్ అంటూ పక్కకు వెళ్ళి కాసేపు ఫోన్ చేసి రెండు నిమిషాల తర్వాత వచ్చి,
ట్రాఫిక్ లో ఇరుక్కున్నారంట సార్, పూజా మేడం ఫైల్ తీసుకుని ఇక్కడికి బయలుదేరారంట, కాసేపట్లో రావచ్చు అంటున్నాడు. నేను కిందికి వెళ్ళి చూసి వస్తాను సార్ అంటూ కిందికి వస్తాడు మనీష్. ఓకే, తను రాగానే తనని త్వరగా పైకి తీసుకురా అని సీరియస్ గా చెప్తాడు రానా.
రానా ఎప్పుడు ప్రాజెక్ట్ మిస్ అవ్వడం అనేది ఉండదు. అది కూడా చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. దీనికోసం ఆరు నెలల నుంచి వర్క్ చేస్తున్నాడు రానా. అక్కడికి వచ్చిన చాలా మంది రానాని చూసి ఈ ప్రాజెక్టు మనకు వచ్చినట్టే అనుకున్నారు. రానా మనీష్ ఇద్దరు ఫోన్ ట్రై చేస్తూ ఉంటారు పూజకి. కానీ పూజ మాత్రం తన ఫోన్ రెస్పాండ్ అవ్వదు. ప్రాజెక్ట్ టైం కంప్లీట్ అవ్వడంతో వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది ప్రాజెక్ట్. చాలా డిసప్పాయింట్ అవుతాడు రానా. అందరూ కిందికి వచ్చేస్తారు. అప్పుడు ఎంట్రన్స్ లో కనిపిస్తుంది పూజ. వల్లంతా చెమటలతో ఆయాసపడుతూ ఫైల్ పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తుంది. తను వచ్చేదే ఆలస్యం, ఎదురుగా వెళ్ళి, అసలు నీకు బుద్ధుందా? ఎంత పెద్ద ప్రాజెక్ట్ ఇది, నువ్వు ఇంత లేటుగా వస్తావా? వన్ అవర్ లేట్. ట్రాఫిక్ లో ఇరుక్కున్న కారు కూడా వచ్చేసింది, కానీ నువ్వు రాలేదు. నీ వల్ల కంపెనీకి ఎంత లాసో తెలుసా అని తిడతాడు గట్టిగా మనీష్.
అది మనీష్ అది అంటుంటే వెనక నుంచి వచ్చిన రానాని చూసి పూజ గొంతు తడియారిపోయింది. గుండె వేగంగా కొట్టుకుంది. చాలా బాధగా ఏడుస్తూ అతని వైపు చూసింది. షటప్ మిస్టర్ మనీష్, ఇప్పుడు ఏం జరిగింది? ప్రాజెక్టు పోయింది అంతే కదా, కష్టమైనా నష్టమైనా భరించేవాణ్ణి నేను.
పూజని ఒక్క మాట అనడానికి లేదు, do you understand అని స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇస్తాడు రానా.
సార్, నేను చెప్పేది ఏంటంటే సిక్స్ మంత్స్ గా మీరు వర్క్ చేస్తున్నారు దీనికోసం. ఒక్క నిమిషంలో ఆ ప్రాజెక్ట్ చేజారిపోయింది. పైగా ఆ ప్రాజెక్ట్ కి సంబంధించిన అన్ని వివరాలు ఈ ఫైల్లోనే ఉన్నాయి. ఈ అమ్మాయి కావాలని చేసిందేమో అని నా డౌట్ అని పూజ ముందే అనేస్తా
మనీష్. ఆ మాట విని షాక్ అయిపోయిన పూజ కాదు అన్నట్టు తలూపుతూ నేను అలాంటి దాన్ని కాదు అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతుంది. Don't you cross your limits mister Manish. నా కంపెనీలో వర్క్ చేయాలని ఉందా లేక రోడ్డు పైన అడుక్కు తినాలని ఉందా? నాకైతే నీకు రెండోదే కరెక్ట్ అనిపిస్తుంది అంటూ పూజ చేయి పట్టుకొని కోపంగా తీసుకెళ్తాడు రానా. అరగంట తర్వాత What happened మా, జ్యూస్ తాగు అంటాడు రానా పూజ ముందు గ్లాస్ పెట్టి. నో సార్, నేను నేను ఈ జాబ్కి కరెక్ట్ కాదు అంటుంది వెక్కుతూ పూజ. అలా అని ఎవరన్నారు? చాలా మృదువుగా అడుగుతాడు రానా. నేనే చెప్తున్నా, ఈ జాబ్కి కరెక్ట్ కాదు, ప్లీజ్ నేను ఇంకా చెయ్యలేను ఈ జాబ్, నన్ను వదిలేయండి అంటుంది పూజ ఏడుస్తూ. ఈ మాట నువ్వు కాదు నేననాలి, నాకేం ప్రాబ్లం లేదు, నువ్వు చాలా బాగా చేస్తున్నావు వర్క్, ఆ విషయం మర్చిపోయి జ్యూస్ తాగు, మనం ఆఫీస్కి వెళ్ళాలి, నాకు మీటింగ్ ఉంది అంటూ బలవంతంగా
జ్యూస్ తాగించి ఆఫీస్కి తీసుకెళ్తాడు రానా పూజాని.
నైట్ రానాని పూజ కార్ డ్రైవర్ కలుస్తాడు. ఆఫ్టర్నూన్ జరిగిన విషయం క్లియర్ గా చెప్తాడు. కార్లో కూర్చున్న పూజ విండో నుంచి చూసి కంగారు పడుతూ స్కార్ఫ్ తో ముఖాన్ని కవర్ చేసుకుంది కనిపించకుండా. ఎలాగైనా త్వరగా కారు తీయవా అని అడుగుతుంది డ్రైవర్ని. చూశారుగా మేడం, ముందుకు వెళ్ళాలంటే చాలా కష్టం అంటాడు డ్రైవర్. లేదు డ్రైవర్, ఇప్పుడే వెళ్ళాలి, ఓ పని చెయ్యి, నేను ఇటు నుంచి హోటల్కి నడిచి వెళ్ళిపోతాను, సార్ అడిగితే నేను హోటల్కి వస్తున్నానని చెప్పు అంటూ ఫైల్ తీసుకొని దిగి కంగారుగా ఎవరికో కనపడకుండా దాక్కొని దాక్కొని వెళ్ళిపోతుంది. ఈవిడ ఎందుకు దాక్కొని వెళ్ళిపోతుంది అని అటువైపు చూస్తే ఒక నలుగురు మనుషులు సుమో నుంచి దిగి కారు, ఆటో, స్కూటీ మీద వెళ్లే వాళ్లను ఏదో ఎంక్వైరీ చేస్తున్నారు. తన కారు దగ్గరికి వచ్చి ఫోటో చూపించారు. ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసావా బ్రదర్ అని అడిగారు. లేదు, ఎప్పుడూ చూడలేదు అని చెప్పాడు డ్రైవర్ వాళ్ళకి. వాళ్ళు చూపించిన ఫోటో పూజా మేడంది అని అసలు విషయం రానాకి చెప్పాడు డ్రైవర్. రానా కాసేపు మాట్లాడిన తర్వాత డ్రైవర్ వెళ్ళిపోయాడు. రానా కొద్దిసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలాగా ఎవరికో ఫోన్ చేశాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.